జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు ఇళ్ల స్థలాల కేటాయింపు కోసం రిలే నిరాహార దీక్షలు చేస్తున్న జర్నలిస్టులకు మద్దతుగా మాజీ స్పీకర్, ప్రస్తుత శాసన మండలి మధుసూదనాచారి సంఘీభావం ప్రకటించారు. జర్నలిస్టుల న్యాయమైన హక్కులను ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ చొరవ చూపి ఇళ్ల స్థలాలు కేటాయించాలి అన్నారు.
జర్నలిస్టుల ఐక్యత.
అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, జర్నలిస్టుల ఐక్యత.
ఇవ్వాలి, ఇవ్వాలి. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
వారికి హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి డిమాండ్తో ఇక్కడ ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. గతంలో వీళ్లకు స్థలాలు ఇచ్చినటువంటి ఆ సర్టిఫికెట్ ఉన్నటువంటి అర్థం చేసుకొని సమస్యను కలెక్టర్ గారికి నేను సూచన చేస్తా ఉన్నా. సమాజంలో అనేక మంది సమస్యలను పరిష్కరించేటువంటి బాధ్యత కలిగినటువంటి కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ విలేకరుల ధర్నాను విరమింపజేసి వాళ్లను చర్చలకు పిలిచి ఒక సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలని నేను వారికి సూచన చేస్తా ఉన్నా. స్టేక్ హోల్డర్స్ మధ్య కన్ఫ్యూజన్స్ ఉంటే అందరినీ కూడా పిలిచి ఏ సమస్యకైనా పరిష్కారం ఉండకపోదు. ఇది వీళ్ళు కోరుతున్నటువంటి కోరిక గొంతమ్మ కోరిక కాదు. ప్రభుత్వాలు గతంలో మేము అధికారంలో ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ప్రభుత్వ పార్టీలు ఏవైనా పేదలకు నివేశన స్థలాలు ఇవ్వడం, వారికి ఇళ్ల నిర్మాణం చేయడం అనేది ప్రభుత్వాలు బాధ్యతగా స్వీకరించినాయి. కాబట్టి జర్నలిస్టులలో కూడా 100కి 90% మంది నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళే, వృత్తి ధర్మాన్ని నమ్ముకొని సమాజానికి సేవ చేస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళను రెండు కోణాల్లో ఆలోచించు, ఒకటి పేదరికం, రెండోది సమాజ సేవ. మరి అటువంటి వాళ్ళ విషయంలోనే ప్రభుత్వాల అధికారుల స్పందన లేకపోతే పేదల విషయంలో ఎటువంటి స్పందన ఉంటుంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా ఈ ప్రాంతంలో నుండి గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తిగా నేను దీనికి సంబంధించినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచన చేస్తా ఉన్నా, తక్షణమే ఈ సమస్యను పరిష్కరించి మీ నిబద్ధతను చాటుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తా ఉన్నా.
10-15 సంవత్సరాల నుంచి జయశంకర్ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్నాం. ఈ పనిచేసే క్రమంలో అనేక మార్లు అధికారుల దృష్టికి మేము తీసుకువెళ్ళడం జరిగింది, మాకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని. గతంలో 47 మందికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మాకు కూడా కేటాయించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకుపోగా గత 2 సంవత్సరాల క్రితం అధికార యంత్రాంగం ముందుకొచ్చి మాకు జర్నలిస్టు పట్టాలతో పాటు నివేశ స్థలాలు కూడా కేటాయించడం జరిగింది. ఈ నివేశ స్థలాలు కేటాయించిన నెలకే మళ్ళీ స్థానిక ఎన్నికలు రావడం జరిగింది. ఈ స్థానిక ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు కూడా గెలవడం జరిగింది. ఈ విషయాన్ని పలుమార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిందే, దీనికి ఒక సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అది క్లియర్ అయినాకనే ఇద్దామనే ఆలోచన మీద పలుమార్లు మాకు చెప్పడం జరిగింది. అయినా కూడా మేము మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో అధికార యంత్రాంగం అనేది కొంచెం నిర్లక్ష్యంగా మాకు నివేశ స్థలాలు చూపించడంలో ఈ పట్టాలు ఇప్పటికే మాకు ఇచ్చి 2 సంవత్సరాలు దాటింది. 2 సంవత్సరాలు దాటి ఇప్పుడు రెండు నెలలు గడిచింది కూడా. 2 సంవత్సరాలు దాటి అంటే ఇంకొక సంవత్సరం గడిచిందంటే పట్టాలకు ఎలాంటి వాల్యూ కూడా లేకుండా పోతుంది. కాబట్టి మేము చేసేది ఏం లేక మీ ఏ యొక్క ప్రభుత్వానికి కానీ ఏ యొక్క నాయకులకు కానీ వ్యతిరేకం కాదు, మాకు ఇచ్చిన పట్టాలకు సంబంధించిన నివేశ స్థలాలు చూపించాలని మాకు గత్యంతరం లేక ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే మాకు ఈ నివేశ స్థలాలు కేటాయించాలని మేము కోరుతున్నాం.